వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ ఉంది. ఆమె మీ ఇంటి నుండి ఒక్క విషయం అడుగుతుంది. మీ పనులన్నీ పక్కన పెట్టి చూడాల్సిన వీడియో. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ సమయంలో మీ ఇంట్లో ఒక దేవత నీడైతే ఉంది. ఆ దేవత మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారు లేదా మీ యొక్క కులదైవం నీడ మీ ఇంట్లో పడిందని ఈ సమయంలో మీరు భావించవలసి ఉంటుంది. వెంటనే మీరు ఈ పనులు అయితే చేయాలి. ఆ పనులు కనుక చేయలేనట్లయితే అమ్మవారు ఆగ్రహానికి లోనయ్యి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతారు. అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు బాగానే కలిసి రాబోతుంది. విద్య విషయంలో ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా పనులు చేస్తారు. విద్యార్థులకు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుండి కూడా ఏదో ఒక కళలో ప్రావీణ్యం సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. అలానే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరి మీద కూడా ఎక్కువగా ఆధారపడడానికి కానీ ఇష్టపడరు. ఎప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు అయితే తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో బాగానే అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపార పరంగా ఆకర్షణీయమైన పెట్టుబడులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం వేగంగా ముందుకు సాగుతాయి. అలానే వ్యాపార పరంగా మీరు ఏవైనా రుణాలు తీసుకోవాలనుకుంటే అటువంటి రుణాలు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారి వ్యాపారాలు కూడా ఎంతో తెలివిగా చేస్తారు. ఏ వ్యాపారం చేసినా కూడా దాని యొక్క లోటుపాట్లు ముందుగానే తెలుసుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా లోతుగా గమనిస్తారు. కొంతమంది మాత్రం వీరిని చాదస్తంగా భావిస్తారు. కానీ వీరు ఎటువంటి చిన్న తప్పు జరగకుండా ఉండాలని కోరుకుంటారు. అలానే ఎక్కువగా జీవితంలో ఒత్తిడి అయితే తీసుకోరు. ముందుగానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే పనులు సాగించాలని అనుకుంటారు.
అయితే వీరికి మెతక స్వభావం ఎక్కువగా ఉంటుంది. గబుక్కుని ఎవరితోనే కూడా వివాదాలకు వెళ్ళరు, ఎవరి మాటను కూడా కాదనలేరు. దీనివల్ల వీరి జీవితంలో ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశికి సంబంధించిన వారు చాలా సందర్భాల్లో డబ్బు విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ కొన్ని పనులు తాముకు ఇష్టం లేకపోయినా తాము చెయ్యలేకపోయినా కూడా ఇతరుల మాట కాదనలేక చేస్తూ ఉంటారు. కానీ అవతలి వారు మాత్రం వీరికి ఎటువంటి విలువ ఇవ్వరు. దీనివల్ల ఎన్నో సందర్భాల్లో బాధపడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు మంచి మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు కూడా మీ వంతు జాగ్రత్త తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో శుభవార్తలు ఉంటాయి. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా బాగా అనుకూలిస్తాయి. ముఖ్యంగా సంతాన విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని సెటిల్ చేయడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతానం ఎవరైతే కొంతకాలంగా మాట వినకుండా ప్రతి దాంట్లో మిమ్మల్ని ఎదిరించడం కానీ మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారో వారి ప్రవర్తనలో కూడా మార్పు అనేది ఉండటం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ వృషభ రాశికి సంబంధించిన వారు ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మీ యొక్క మంచితనంతో మీ మీద అధిక పని భారాన్ని కల్పించడం కానీ లేదా వారి పనులు కూడా మీతో చేయించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా మీరు కొన్నిటికి వారికి చెయ్యను అని చెప్పేయడమే మంచిది. కొన్నిటిని తిరస్కరించలేనట్లయితే మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగపరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు మరింత వేగం చేయండి. ఈ సమయంలో ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఈ ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా బాగా కలిసి రాబోతుంది. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మరీ ఎక్కువగా అయితే ఇన్వెస్ట్ చేయకండి. ఇతరుల విషయాల్లో మాత్రం మీరు అస్సలు జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా ఈ సమయంలో డబ్బు విషయంలో ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఇతరులకి హామీలుగా ఉండటం కానీ లేదా మధ్యవర్తులుగా వ్యవహరించి డబ్బు సహాయాలు చేసినట్లయితే వాటి యొక్క భారం కూడా మీ మీద పడే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయాల్లో ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో తస్మాత్ జాగ్రత్త. కుటుంబ పరంగా మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు ఎంత చేసినా వారి కోసం ఎన్ని చేసినా కూడా ఏమీ చేయలేనట్లు మాట్లాడటం, మీరు చేసే ప్రతి పనిని కూడా చిన్నబుచ్చడం జరుగుతుంది. అలాంటి వ్యక్తుల గురించి పట్టించుకోకండి. అలానే వృషభ రాశికి సంబంధించిన వారి జీవితంలో కొన్ని మార్పులు అయితే కనబడబోతున్నాయి. ఈ సమయంలో మీ ఇంట్లో మీ ఇంటి దేవత కానీ లేకపోతే అమ్మవారి యొక్క నీడ అయితే పడింది. ఈ అమ్మవారు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థిక విషయాల్లో కానీ ఆరోగ్య పరంలో కానీ అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అయితే ఈ అమ్మవారు మీ దగ్గర నుండి కొన్ని పనులు అయితే అడుగుతుంది. అదేంటో వెంటనే తెలుసుకోండి. వృషభ రాశికి సంబంధించిన వారు వెంటనే మీ యొక్క ఇంటి దైవం గుడి ఏదైతే ఉంటుందో అంటే కులదేవత గుడికి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ భోజనం అయితే చేయవలసి ఉంటుంది. మీ యొక్క బంధువుల్ని శక్తి కొద్దీ జాతర జరిపించడం కానీ లేదా బంధువుల్ని పిలిచి భోజనాలు పెట్టించుకోవడం ఇటువంటి పని అయితే ఖచ్చితంగా చేయండి. ఈ విధంగా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహానికి మరింత ప్రాప్తులు అవుతారు. ఒకవేళ మీకు కనకదుర్గ అమ్మవారి నమ్మకం అయితే అమ్మవారి దర్శనం చేసుకోవడం, విజయవాడ వెళ్ళడం కానీ దగ్గరలో లేదా ఏవైతే అమ్మవారి ప్రసిద్ధి క్షేత్రాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి అమ్మవారికి దీపారాధన చేసి దర్శనం చేసుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అమ్మవారి ఇంట్లో ఉన్నంతకాలం కూడా ఆ ఇంట్లో ఎవ్వరూ ఆకలిగా ఉండకూడదు. అంటే ఆ ఇంటికి వచ్చినటువంటి అతిథులు కానీ లేకపోతే ఎవరైనా భిక్షాటనకు వచ్చినా కూడా వారికి లేదు అనకుండా మీరు ఖచ్చితంగా ఆతిథ్యం అయితే ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఏదైనా పనుల్లో ఉండి లేదు పక్కకు వెళ్ళండి ఇలా చెప్పినట్లయితే అమ్మవారు ఆగ్రహానికి గురై వెంటనే ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. కాబట్టి అస్సలు ఎవరిని కూడా ఇంటికి వచ్చిన వారిని అవమానించడం కానీ లేదా వారికి ఆతిథ్యం ఇవ్వకుండా పంపించడం కానీ చేయకండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా పనులు ముందుకు సాగుతాయి. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని పెంచుకుంటారు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా మంచి అవకాశాలు అయితే వస్తాయి. కళాకారులు కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మిమ్మల్ని అవమానించి దూరం చేసుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి తప్పు తెలుసుకొని మరలా మీ దగ్గరికి అయితే రావటం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ లేదా వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులు అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.